నిజంగా వైసీపీకి అంత క్రేజ్ ఉందా? జగన్ చెప్తున్నట్లుగా అంత భారీ విజయం వరిస్తుందా? బొత్స చెప్తున్నట్లు ప్రమాణ స్వీకారం డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నంతగా వైసీపీ ఏం మాయ చేసింది? పొలిటికల్ సర్కిల్స్ లో ఇప్పుడు దీనిపైనే చర్చ జరుగుతోంది. వైసీపీ కాన్ఫిడెన్స్ కి కారణం ఏంటి? సర్వేపై ధీమానా? సంక్షేమ పథకాలపై నమ్మకమా?
ఏపీలో పోలింగ్ ముగిసిన తర్వాత అంతా ప్రశాంతంగా ఉంటుందని భావించారు. అయితే అంచనాలకు భిన్నంగా హింసాత్మక సంఘటనలు జరగడం సంచలనంగా మారింది. ఇదే సమయంలో స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైసీపీ విజయంపై ధీమా వ్యక్తం చేశారు. దీంతో అంచనాలు మరింత హైప్ అయ్యాయి. ముఖ్యమంత్రి స్వయంగా తామే మళ్లీ విజయం సాధిస్తామని చెప్పడం ఎక్కడైనా జరిగేదే. కానీ అంతకు మించి జగన్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూసినా మిగతా నాయకులంతా ఇది ఎంతవరకు సాధ్యమనే అంశంపై చర్చించుకుంటున్నారు. జగన్ చెప్పిన మాటల ప్రకారం ఆయనది ఓవర్ కాన్ఫిడెన్సా లేకపోతే పక్కాగా సర్వేలు చేయించారా అన్న దానిపై అంతా చర్చించుకుంటున్నారు. ఐప్యాక్ కార్యాలయానికి వెళ్లి మరీ జగన్మోహన్ రెడ్డి తిరిగి విజయం సాధిస్తున్నామని, గతం కంటే ఎక్కువ సీట్లే దక్కించుకుంటున్నామని తెలిపారు. దీంతో జగన్ కామెంట్స్ చుట్టూ తిరుగుతోంది ఇప్పుడు అందరి చర్చ. జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్పై కూటమి అభ్యర్థులు గెలుస్తారా లేక వైసీపీ గెలుస్తుందా అనే అంశాలపై చర్చ జరిగింది. భారీ ఎత్తున బెట్టింగులు కూడా జరిగాయని అంటున్నారు. అధికార పార్టీ వైఫల్యాలు, ప్రభుత్వంపై వ్యతిరేకతతోనే పెద్ద ఎత్తున జనం పోలింగ్కి తరలివచ్చారని, అందుకే దేశంలోని అత్యధికంగా పోలింగ్ నమోదైందని ప్రతిపక్షాలు ప్రచారం చేశాయి. ఇదంతా ఒకెత్తైతే మరోవైపున కేవలం సంక్షేమ పథకాలు అందరికీ అందాయి కాబట్టి ఆ కృతజ్ఞత చాటుకునేందుకే పెద్ద ఎత్తున మహిళలందరూ కదిలివచ్చి ఓటేశారని అధికార పార్టీ భావిస్తోంది. అదంతా ప్రభుత్వానికి పాజిటివ్ ఓటు అంటూ వైసీపీ ప్రచారం చేసింది. అదే సమయంలో జగన్ కూడా గెలుపుపై ధీమాగా కామెంట్స్ చేశారు. ఆయన కామెంట్స్తో ఒక్కసారిగా ఏపీలో రాజకీయ వాతావరణం మారింది. అటు పల్నాడు, తిరుపతి, తాడిపత్రిలో ఘర్షణలు తెరపైకి వచ్చాయి. పోలింగ్ తర్వాత కూడా ఘర్షణలు జరగడం దేనికి సంకేతమని అంచనాలు కూడా మొదలయ్యాయి. వైసీపీ పాజిటివ్ యాంగిల్లో ఆలోచించి గెలుపుపై ధీమాగా ఉంది కాబట్టి ఎదురుదాడి చేయడం లేదనేది అధికారపక్షం నేతలిస్తున్న సంకేతం. వైసీపీ మళ్లీ అధికారంలోకి రావటంపై జగన్ కామెంట్స్ ఆయన ధీమాను బయటపెట్టాయా లేదంటే ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారా అనే కోణంలో కూడా పార్టీలో చర్చించుకుంటున్నారు. అంచనాలకు తగ్గట్టుగా కనీసం వంద సీట్లతో వైసీపీ బయట పడితే బాగానే ఉంటుంది. కానీ అంచనాలు తల్లకిందులైతే వామ్మో ఏమవుతుందో అనే ఆందోళన వైసీపీ నేతలను నిత్యం తొలిచివేస్తోంది. కౌంటింగ్ దాకా ఈ ఉత్కంఠ ఏమాత్రం తగ్గేలా లేదు. అయితే అధినేత స్టేట్మెంట్ తర్వాత పార్టీ నేతలు కాస్త ఊరట పొందారని చెబుతున్నారు. ఇదే సమయంలో మంత్రి బొత్స ఏకంగా ప్రమాణ స్వీకారోత్సవానికి డేట్ కూడా ఫిక్స్ చేశారు. విశాఖలో తొమ్మిదిన ప్రమాణ స్వీకారం అంటూ ముహూర్తం పెట్టేశారు. వైసీపీ నేతల్లో ఇంత కాన్ఫిడెన్స్ దేనికి సంకేతం అనే దానిపై అంతర్మథనం అయితే జరుగుతోంది.